హాయ్ అండి, welcome back to మన ఛానల్ అండి. నేను మీ హేమ. ఏంటి ఎలాంటి వీడియో పెట్టాను అనుకోవద్దు. వర్క్ ఫ్రమ్ హోమ్ గురించి చాలామంది హౌస్ వైఫ్స్ అండి, మెయిన్ వచ్చి ఇంట్లోనే ఇంట్లో గరిటె తిప్పడమే కాకుండా ఆడవాళ్ళు ఏదైనా చేయగలరండి. సో అందరి కోసం నేనైతే ఈ ఒక్క మంచి వీడియో అనేది షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి మనకు Vaibhav Enterprises వారు శ్రవంతి గారు అయితే నాకు వీడియో అనేది షేర్ చేశారు. ఒక్కసారి మీ ఛానల్లో ఒకసారి పెట్టండి మేడం, ప్రమోషన్గా కావాలంటే మనీ ఇస్తానని. నో అండి, నాకేం సబ్స్క్రైబర్స్ లేరు, ఏమీ లేదండి. నేను వర్క్ ఫ్రమ్ హోమ్ కోసం వాళ్ళకి అడిగితే నాకు ఇలా యూట్యూబ్ ఛానల్ ఉందని తెలిసి వాళ్ళైతే నాకు లింక్ అనేది షేర్ చేశారు. ఓకే మేడం, నేను తప్పకుండా పెడతానండి అనేసి ఇదైతే నేను లింక్ అనేది ఈరోజు అందరికీ షేర్ చేస్తున్నానండి. చాలా మంది ఉపాధులు ఉన్నారు దీనిలో, చాలా మంది వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారండి. ఓన్లీ మిషన్ మాత్రమే వాళ్ళ దగ్గర కొనుగోలు చేయాలి మనం. ఇంట్లోనే ఆడవాళ్ళు చాలా మంది హౌస్ వైఫ్స్గా అలా ఉండిపోతున్నారు, చదువుకున్న వాళ్ళు ఉండిపోతున్నారు, చదువుకోలేని వాళ్ళు ఉండిపోతున్నారు. అలా కాకుండా మనం ఇంట్లోనే ఉండి చక్కగా పని చేసుకోవచ్చండి ఖాళీ టైంలో. ఈ ఒత్తుల తయారీ అనేది పూజలకి మనం అన్నిటికీ చాలా యూజ్ చేస్తాము. మిషన్ ఒకటే వాళ్ళ దగ్గర మనం తీసుకోవాలి, కాటన్ అనేది వాళ్ళే ఇస్తారు. మళ్ళీ ఆ కాటన్కి మళ్ళీ రేట్ తీసుకోరండి. మనం ఈ ఒత్తులు ఎన్ని కేజీలు అన్ని కేజీలు మనం మనీ కూడా వాళ్ళు పే చేస్తారు. కాటన్ ఎంత రేట్ ఉంటుంది మామూలుగా నెలకి థర్టీ నుంచి థర్టీ సిక్స్ థౌజండ్ వరకు ఈజీగా మనం సంపాదించుకోవచ్చు. వీడియో అనేది మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మర్చిపోవద్దు. స్రవంతి గారు ఇప్పుడు మీకు ఆవిడ మాటల్లో మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా చెప్తారండి. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్.
స్టార్ట్ చేశాను. అటు అది వైభవ్ ఎంటర్ప్రైజెస్గా ఏర్పడింది. నెక్స్ట్ దాని నుంచి నేను నలుగురికి ఉపాధి కల్పించాలని బైబ్యాక్ బిజినెస్ స్టార్ట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఎలా ఉంటుంది ప్రాసెస్ అవన్నీ నేను చెప్తాను. మన దగ్గర ఏంటంటే long cottonwicks machine and round cottonwicks machines రెండు ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే లాంగ్ cottonwicks మన దగ్గర ఉంది. అది వన్ డెమో ఎలా చేయాలి, ఏంటి, ఎలా ప్యాక్ చేయాలి ప్రతిదీ నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మనం ఏంటంటే మిషన్ వచ్చేసి తొంభై ఐదు వేలు ఉంటుంది, టూ ఫిఫ్టీ కాటన్ ఉంటుంది, five fifty buyback. Weight machine, sealing machine, three years covers మనమే ప్రొవైడ్ చేస్తాం. కవర్స్ అంటే ఇలా ఉంటాయి, ఇలా ఉంటాయి కవర్స్ అనేవి. వెయిట్ మిషన్ అంటే ఇలా ఉంటుంది. This is ఇది sealing machine. Three years agreement ఇస్తాం బాండ్ పేపర్ మీద. This is genuine. Packing అనేది ఎలా అంటే ఒత్తులు చేస్తారు కదా, టెన్ టెన్ గ్రామ్స్కి ఒక బ్యాండ్ వేసేయాలి, ఫిఫ్టీ కాగానే సీయాలి, that means half K G కాగానే సీల్ వేసేయాలి. ఇలా కేజీకి ఫైవ్ ఫిఫ్టీకి నేను బై బ్యాక్ ఇస్తాను. దాని ప్రాసెస్ డెమో ఎలా చేయాలి ఏంటి అనేది నేను చూపిస్తాను. First of all water spray చేయాలి బెల్ట్ మీద. జస్ట్ బెల్ట్ అనేది తడిగా ఉండాలి. త్రీ త్రీ ఇంచెస్ కింద కాటన్ కట్ చేసుకోవాలి. రా కాటన్ కట్ చేసుకొని దీన్ని ఐదు ఆరు పీసులు వేయాలి.
Three three inches raw cotton raw cotton కూడా మీరే ఇస్తారా?
అవునండి, రా కాటన్. అవునండి, two fifty per K G.
Two fifty per K G.
అవునండి, ఇలా కట్.
ఒక్కొక్కటి ఫైవ్ ఫైవ్ పీసెస్ కింద.
అవును, ఫైవ్ are six. మనకేంటంటే ఒత్తులు సన్నగా రావాలి.
Work చేసే స్పీడ్ బట్టి మినిట్కి ఎన్ని ఎన్ని కావాలంటే అన్ని వస్తాయి.
అవునండి అవునండి.
ఈ మిషన్ కాస్ట్ ఎంత madam?
Ninety five thousand sir.
Ninety five thousand.
అవును సార్.
పవర్ కన్సంప్షన్ కూడా తక్కువ ఉంటుంది.
వన్ నైంటీ రూపీస్ వస్తుంది sir monthly.
Monthly one eighty
Daily ten hours వాడవచ్చు మిషన్ని, ఏం ప్రాబ్లం ఉండదు.
okay.
వన్ ఇయర్ వారంటీ ఉంటుంది మిషన్కి.
One year warranty కూడా వస్తుంది.
ఏ పార్ట్ పోయినా మేమే సర్వీస్ ఇస్తాం దానికి.
ఏ పార్ట్ అయినా సర్వీస్ మీరు provide.
Yes, free warranty. మన మిషన్లో ఎనీ టెక్నికల్ ఇష్యూస్ వచ్చినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీడియో కాల్లో సాల్వ్ చేస్తారు. ఇన్ కేస్ వీడియో కాల్లో కూడా సాల్వ్ కాలేదు కానప్పుడు మా మన కంపెనీ తరఫున ఇద్దరు టెక్నీషియన్స్ ఉన్నారు, వెల్ ట్రైన్ టెక్నీషియన్స్ వీళ్ళిద్దరు. వీళ్ళిద్దరు ఏంటంటే వీళ్ళే సాల్వ్ చేస్తారు. కస్టమర్ దగ్గరికి వెళ్తారు, కస్టమర్ వాళ్ళ ప్రాబ్లం ఏంటో చూస్తారు, మిషన్ ప్రాబ్లం వాళ్ళే ట్రైన్ చేస్తారు మొత్తం. రా కాటన్ అనేది ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి తీగలు తీగల్లాగా ఉంటుంది ఇలా. ఇవి త్రీ త్రీ ఇంచెస్ మనం కట్ చేసుకోవాలి ఇలా కత్తెరతో. ఏంటంటే కత్తెర ఇలా తీసుకొని త్రీ త్రీ ఇంచెస్ కట్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. దీన్ని ఐదారు వేయాలి, నీట్గా వస్తుంది అనమాట. వేస్టేజ్ పోదు. స్టార్టింగ్ కట్ చేస్తే వేస్టేజ్ పోదు, తర్వాత కట్ చేశారనుకో విక్స్ అయిపోయాక వేస్టేజ్ అనేది పోద్ది. అందుకే ముందే కట్ చేసుకోవాలి మన కాటన్ అనేది. కేజీ టార్గెట్ అనుకోండి, ఆ కేజీ కట్ చేసి పెట్టండి.
ఓకే.
కేజీ కట్ చేసి పెడితే తర్వాత వేస్టేజ్ ఉండదు.
Cotton bundle to bundle తీసుకోవాలా మేడం, లేకపోతే కేజెస్ రకంగా ఇస్తారా మనకి?
కేజీలు లెక్కేస్తాం, ఎన్ని కేజీలు కావాలంటే కస్టమర్కి అన్ని కేజీలు ఇచ్చేస్తాం.
అన్ని కేజీ ఇచ్చారు.
అవును, Two fifty.
కేజీ ఎంత madam? Two fifty rupees.
ఇవి వచ్చేసి మన అడ్వాన్స్ ఇచ్చిన వాళ్ళే అండి మిషన్ బాక్సెస్. ఇది ఎవరైతే అడ్వాన్స్ టెన్ థౌసండ్ పే చేస్తారో వాళ్ళు ఏంటంటే మేము ఆర్డర్ పెడతాం. అడ్వాన్స్ టెన్ థౌసండ్ ఇవ్వాలి, ప్లస్ ఆధార్ కార్డ్ సెండ్ చేయాలి.
Okay. అప్పుడు ఓకే
ఒక ఫోర్ డేస్ ఫైవ్ డేస్కి మిషన్ వస్తుంది.
ఓకే
రాగానే కాల్ చేస్తాం. ఆ రోజు కస్టమర్ కంపల్సరీ రావాలి. ఎవరైతే చేస్తారో వాళ్ళు రావాలి. వాళ్ళకి ఏంటంటే టెక్నికల్ ట్రైనింగ్ ఇస్తాం, ఎలా చేయాలి ఏంటి, ఎలా కట్ చేసుకోవాలి, ఎలా వేయాలి, నెక్స్ట్ బెల్ట్ ఆగిపోతే ఏం చేయాలి, ఒత్తులు లడ్డుగా వస్తే ఏం చేయాలి, ఇవన్నీ టెక్నికల్ ట్రైనింగ్ ఉంటుంది వాళ్ళకి.
ఓకే
కొద్దిసేపు అంతా మేమే ఇస్తాం.
అంతా మీరే ఇచ్చేస్తారు, ఫుల్ ట్రైన్ చేస్తారు.
అవును, మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళతో ఉండము, టెన్ టు సిక్సే ఉంటాం.
ఓకే
సో వాళ్ళకి ఏంటంటే కొంతమంది నైట్ చేస్తారు, ఎవరి అవైలబిలిటీ వాళ్ళది కదా, అందుకని వాళ్ళకి ఏంటంటే ఇక్కడే ట్రైన్ చేసి పంపుతాం.
ఓకే అవును మేడం. ఏమన్నా డౌట్స్ ఉన్నా కానీ మీరు ఫోన్లో అవైలబుల్.
ఫోన్లో ఎప్పుడు ఉంటాం, టెన్ టు సిక్స్ ఎప్పుడు అవైలబిలిటీ ఉంటాం.
ఓకే.
ఇద్దరు టెక్నీషియన్స్ ఉన్నారు మనకి, వాళ్ళు చూసుకుంటారు టెక్నికల్ ప్రాబ్లం ఏదైనా.
ఈ మిషన్ కాస్ట్ ఎంత మేడం?
తొంభై ఐదు వేలండి అడ్వాన్స్ ఇవ్వాలి.
తొంభై ఐదు వేలు. టెన్ థౌసండ్ అడ్వాన్స్ పే చేయాలి.
ఆధార్ కార్డు కూడా సెండ్ చేయాలి. ఏంటంటే అగ్రిమెంట్ పర్పస్ కోసం ఆధార్ కార్డు సెండ్ తీసుకుంటాం. కస్టమర్స్కి ఎప్పుడైతే వాళ్ళ వర్క్ ఫినిష్ అవుద్దో, ఒత్తులు రెడీ అయ్యంగానే మన దగ్గర తీసుకొస్తారు. ఇలా తీసుకొస్తారు. ఇదంతా ఏంటంటే టెన్ కేజెస్ ఉంటుంది. ఈ టెన్ కేజెస్ మన దగ్గర తీసుకొస్తారు. మనం ఏంటంటే వెయిట్ చూస్తాం. వెయిట్ చూసి ఎంత ఉంటే అంత ఫైవ్ ఫిఫ్టీస్ బైబ్యాక్ ఇచ్చేస్తాను. స్పాట్లోనే ఇమీడియట్గా మనీ ఇచ్చేస్తాను నేను.
ఎన్ని కేజెస్ తీసుకుంటారు మేడం మీ బైబ్యాక్?
వాళ్ళు ఎన్ని కేజీలు తీసి ఇప్పుడు ఇప్పుడు వంద కేజీలు తీసుకెళ్తారండి.
ఓకే
యాభై కేజీలు తీసుకొచ్చినా తీసుకుంటాను, ట్వంటీ కేజెస్ తీసుకొచ్చినా తీసుకుంటాను, వాళ్ళ ఇష్టమే ఇక.
ఓకే వాళ్ళు ఎన్ని కేజెస్ వచ్చినా తీసుకుంటారు.
వాళ్ళ అవై ఎంత అవైలబిలిటీ ఎంత అంటే అంత నేను తీసేసుకుంటాను. ఇవన్నీ కస్టమర్స్ తీసుకొచ్చినవి అనమాట. ఇలా ఇవి ఇవన్నీ
వీటిలో మళ్ళీ మీరు గ్రేడింగ్ ఏమైనా చేస్తారా మేడం? అంటే కస్టమర్స్ తెచ్చి
ఇప్పుడు వరకు అయితే ఈ సిక్స్ ఇయర్స్లో నేను ఒకసారి కూడా చేయలేదు సార్.
అంటే డిఫెక్ట్ ప్రోడక్ట్స్ ఉంటాయి కదా.
ఉంటాయి. నేనేంటంటే మా వర్కర్స్ ఉన్నారు, వాళ్ళు చేస్తారు. ఒక థర్టీ కేస్ దాకా నేను బేర్ చేస్తాను వాళ్ళని encourage చేయడం కోసం వాళ్ళని.
Okay
ఇవేంటంటే మనం తయారు చేసిన ఒత్తులు టెన్ టెన్ గ్రామ్స్ అంటే టెన్ గ్రామ్స్ చూసుకోవాలి. ఇలా టెన్ గ్రామ్స్ కాగానే ఇలా చూసుకోవాలి వెయిట్ మిషన్లో. టెన్ గ్రామ్స్ కాగానే ఒక బ్యాండ్ వేసేయాలి. ఇలా
ఓకే
ఇలా ఇలా బ్యాండ్ వేసేయాలి. ఈ బ్యాండ్ వేసిన దానిక ఇలా ఇలా పెట్టాలి. హాఫ్ కేజీ అవుతుంది అనమాట. ఫిఫ్టీ పెట్టాలి వరుసగా ఇలా ఫిఫ్టీ అంటే half KG.
ఫిఫ్టీ Okay
half KG కాగానే వెయిట్ మిషన్ సీలింగ్ మిషన్ సహాయంతో ఇలా సీల్ చేయాలి. ఇలా కాంప్లిమెంటరీ కింద వెయింగ్ మిషన్, సీలింగ్ మిషన్ మనం ప్రొవైడ్ చేస్తాం.
చేస్తారు.
త్రీ ఇయర్స్ కవర్స్ కూడా మనమే ప్రొవైడ్.